AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. మంపురం మలబార్లోని ప్రసిద్ధ తీర్థయాత్ర కేంద్రం. దేశంలోని వివిధ ప్రాంతాల నుండి రోజూ జాతి మతభేదం లేకుండా అనేకమంది మంపురం మక్కాంకు చేరుకుంటారు. మలప్పురం జిల్లాలోని తిరూరంగడిలో కడలుండిప్పుజ నదీ తీరంలో ఉన్న ఈ మక్కాంలో సయ్యిద్ అలవీ తంగల్ సమాధిలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆధ్యాత్మిక విషయాలలో కఠిన నిష్ఠ పాటించి సమాజ ప్రేమికుడైన మంపురం తంగల్ ఒక సూఫీ, గొప్ప పండితుడు మరియు అల్లాహ్ యొక్క వలీ, సన్మార్గదర్శి అయ్యారు. జీవితకాలంలోనూ వఫాత్, మరణం తర్వాత కూడా ఆయన అనేక కరామత్లు, దైవిక అనుగ్రహాలు ప్రదర్శించారు. సామూతిరి పాలనా కాలంలో ఇస్లాం మత ప్రచారం కోసం అనేక మహానుభావులు కోజికోడ్ నగరంలోనూ ఇతర ప్రాంతాలలోనూ వచ్చారు. వారిలో ఎక్కువ మంది హద్రమౌత్ స్వదేశీయులు. హద్రమౌత్లోని తెరి అనే ప్రాంతానికి చెందిన సయ్యిద్ షేక్ జిఫ్రీ రజియల్లాహు అన్హు మరియు సయ్యిద్ హసన్ జిఫ్రీ రజియల్లాహు అన్హు కోజికోడ్కు వచ్చిన వారిలో ప్రముఖులు. ఈ సోదరులు సయ్యిద్ అలవి తంగల్ యొక్క మాతృ సోదరులు. జిఫ్రీ తంగల్ హిజ్రీ 1159లో కోజికోడ్లో ఓడదిగారు. పవిత్ర ఖురాన్ మరియు హదీసులలో గాఢమైన పాండిత్యం కలిగిన మహానుభావుడు ఆయన. సామూతిరి ఇస్లాం మత ప్రచారకుల పట్ల చూపిన గౌరవాన్ని గ్రహించిన జిఫ్రీ తంగల్ మొదట సామూతిరి రాజభవనానికి వెళ్లారు. కోజికోడ్ ఖాజీ కూడా ఆయనతో ఉన్నారు. సామూతిరి ఈ విశిష్ట అతిథిని ఆదరపూర్వకంగా స్వీకరించి తెక్కుంతలలో ఒక పెద్ద ఇల్లు మరియు భూమిని నివాసం కోసం ఇచ్చారు. ఆ కాలంలో ప్రముఖ పండితుడైన సయ్యిద్ ముహమ్మద్ హామిద్ను జిఫ్రీ తంగల్ తన సలహాదారుగా స్వీకరించారు. ఆయనతో కలిసి మలబార్లోని అన్ని ప్రాంతాలలో సంచరించి ఇస్లాం మత ప్రచారం చేశారు. జిఫ్రీ తంగల్ సమక్షంలో అసంఖ్యాక జనులు ఇస్లాం మతాన్ని స్వీకరించారు. ఆయన యొక్క వివిధ కరామత్లు జనులను ఆ విశ్వాసం వైపు ప్రేరేపించాయి. సయ్యిద్ షేక్ జిఫ్రీ యొక్క ఉనికిని సామూతిరి మలబార్కు ఒక వరంగా భావించారు. తన రాజ్యంలోని ముస్లిం జనాభాకు మతపరమైన నాయకత్వాన్ని ఆయనకు అప్పగించారు. ముస్లింలలోని అంధవిశ్వాసాలు మరియు అజ్ఞానాన్ని తొలగించి ఇస్లామిక సిద్ధాంతాలలో రూఢిగా ఉన్న ఒక సమాజాన్ని రూపొందించడంలో జిఫ్రీ తంగల్ సఫలీకృతులయ్యారు. ముస్లింల మధ్య వివాదాలను ఆయన పరిష్కరించారు. మతాచారాలను కఠినంగా పాటించేలా జనులను ప్రేరేపించారు. ఈ విధంగా ఇస్లాం మతం కేరళంలో తన స్వంత రూపంలో మూలాలు వేయడంలో ఈ మహానుభావుడు సఫలీకృతుడయ్యాడు. ఒక ప్రముఖ సాహిత్యకారుడు కూడా ఆయన జిఫ్రీ తంగల్ సమాజానికి మరచిపోలేని సేవలు అందించారు. హిజ్రీ 1222లో కోజికోడ్లో ఆయన పరలోకం చేరారు.
సాముతిరి బహుమానంగా ఇచ్చిన నివాసంలో ఆయన సమాధిలో విశ్రాంతి తీసుకుంటున్నారు. జిఫ్రీ తంగల్ మలబార్కు వచ్చిన కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన సోదరుడైన సయ్యిద్ హసన్ జిఫ్రీ కూడా కోజికోడ్కు చేరుకున్నారు. పాండిత్యంలోనూ సమాజ ప్రేమలోనూ హసన్ ఏమాత్రం వెనుకబడలేదు. మత పురోగతి కోసం లౌకిక లాభాలను పట్టించుకోకుండా ఆయన పనిచేశారు. కొన్ని రోజులు సోదరుడితో కోజికోడ్లో గడిపిన తర్వాత ఆయన పొన్నానికి వెళ్లారు. ఆ కాలంలో పొన్నాని కేరళంలోని ఇస్లామిక సంస్కృతి యొక్క మూలస్థానంగా మారింది. మధురై నుండి కేరళంలోకి వలస వచ్చిన మగ్దూం పండిత కుటుంబం పొన్నానికి ఈ ప్రశస్తిని సంపాదించిపెట్టింది. సైనుద్దీన్ మగ్దూం యొక్క మత గ్రంథాలు విదేశీ దేశాలలో కూడా పాఠ్యపుస్తకాలుగా ఆమోదించబడ్డాయి. హసన్ జిఫ్రీ పొన్నానిలో పండితులకు మరియు సామాన్య జనులకు సలహాలు, మార్గదర్శనాలు అందించి కొంతకాలం జీవించారు. హసన్ జిఫ్రీ గురించి విన్న తిరూరంగడిలోని అప్పటి ఖాజీ జమాలుద్దీన్ మగ్దూం పొన్నానికి చేరుకుని ఆయనను తిరూరంగడికి ఆహ్వానించారు. పొన్నాని తర్వాత తిరూరంగడి అతిపెద్ద ఇస్లామిక కేంద్రంగా ఉంది. హసన్ తంగల్ జమాలుద్దీన్ మగ్దూంతో కలిసి తిరూరంగడికి బయల్దేరారు. అక్కడి జమాత్ మసీదులో కొంతకాలం ఉన్న తర్వాత వలియాక్కతాడి పరంబులో నివసించే సయ్యిద్ ముస్తఫా హబీబ్ బుహారీ తన కుమార్తె సయ్యిదత్ షరీఫా ఫాతిమా బీవీని హసన్ జిఫ్రీకి ఇచ్చి వివాహం చేశారు. వలియాక్కతోడి అని పిలువబడే సయ్యిద్లు ఈ వంశంలోనివారు. కొంతకాలం సయ్యిద్ ముస్తఫా బుహారీతో కలిసి ఉన్న తర్వాత హసన్ జిఫ్రీ తంగల్ కుటుంబంతో సహా మంపురంకు నివాసం మార్చారు. కడలుండిప్పుజ నది తీరంలో ఉన్న ఆ గ్రామం తిరూరంగడి మహల్లలో భాగం. మంపురంలోని ఇంటి నేలపై కూర్చొని ఆయన మత ప్రచారం చేశారు. జాతి, మతభేదం లేకుండా వివిధ ఉద్దేశాలతో అనేక మంది హసన్ జిఫ్రీని సంప్రదించారు. ప్రతిరోజూ అనేక సంపద ఆయన వద్దకు చేరింది. కాని వాటిని పేదలకు పంచిపెట్టడంలో ఆయన సంతృప్తిని కనుగొన్నారు. తన ఆధీనంలోని పండితులను వివిధ ప్రాంతాలకు మత ప్రచారం కోసం పంపారు. ఏరనాడు, వల్లువనాడు, పొన్నాని తాలూకులలో ఆయన మరియు శిష్యుల ప్రచార ఫలితంగా అనేకమంది ఇస్లాం మతాన్ని స్వీకరించారు. అయితే హిజ్రీ 1178లో ఆ సంఘటనా బహుళ జీవితం ముగిసింది. మంపురం మక్కాంలోని పశ్చిమ భాగంలోని సమాధి హసన్ జిఫ్రీ తంగల్ది. హసన్ జిఫ్రీ తంగల్ మరియు షేక్ జిఫ్రీ తంగల్కు ఒక సోదరి ఉంది. మత పరిపక్వత, సద్గుణ సంపన్నత మరియు ఔదార్యం కలిగిన ఆ మహతి పేరు ఫాతిమా. నబీ తంగల్ వంశంలోని గొప్ప పండితుడు మరియు గౌరవనీయుడైన సయ్యిద్ ముహమ్మద్ బిన్ సహల్ ఫాతిమను వివాహం చేసుకున్నారు.
ఆ ఆదర్శ దంపతుల నుండి మంపురం తంగల్ జన్మించారు. హిజ్రీ 1166 దుల్హిజ్జా 23 శనివారం జననం. బాల్యంలోనే ప్రేమమయులైన తల్లిదండ్రుల వియోగంతో అనాథగా మారిన సయ్యిద్ అలవి తంగల్ను మాతృసోదరి సంరక్షకురాలిగా స్వీకరించింది. సొంత సంతానంలా ప్రేమతో ఆమె సయ్యిద్ అలవి తంగల్ను పెంచింది. సత్స్వభావం, ప్రేమపూరిత ప్రవర్తన, వినయం, ధైర్యం, తెలివితేటలతో సహా అన్ని గుణాలు తంగల్లో ఉన్నాయి. బాల్యంలోనే ఆయన ఖురాన్ను కంఠస్థం చేశారు. అరబిక్ మరియు మత విజ్ఞానంలో ప్రత్యేక ప్రావీణ్యం సంపాదించారు. ఒక ఉన్నత షేక్ శిష్యత్వంలో ఆధ్యాత్మిక శిక్షణ కూడా పొందారు. మాతృసోదరులు మలబార్లో నివసిస్తున్నారని తెలిసిన సయ్యిద్ అలవి తంగల్ వారిని కలవాలనే కోరికను మనసులో పెట్టుకున్నారు. చివరికి కోజికోడ్కు వెళ్లే వ్యాపారులతో కలిసి హిజ్రీ 1181 రజబ్ మాసంలో మలబార్కు బయలుదేరారు. ఆ సంవత్సరం రమదాన్ 19న కేవలం 15 సంవత్సరాల వయస్సులో సయ్యిద్ అలవి తంగల్ కోజికోడ్లో ఓడదిగారు. అక్కడ ఆయన షేక్ జిఫ్రీతో కలిసి నివసించారు. మరుసటి రోజు షేక్ జిఫ్రీతో కలిసి బయలుదేరిన ఆయన హసన్ జిఫ్రీ యొక్క సమాధిని జియారత్ చేసి మంపురం మరియు తిరూరంగడిలోని ప్రముఖులతో సంబంధాలు ఏర్పరచుకున్నారు. మేనల్లుణ్ణి మంపురం మాలియేకల్ ఇంటిలో నివసింపజేసిన తర్వాత షేక్ జిఫ్రీ కోజికోడ్కు తిరిగి వెళ్లారు. హసన్ జిఫ్రీ సయ్యిద్ ముస్తఫా బుహారీ కుమార్తెతో వివాహంలో ఒక ఆడపిల్లను కన్నారు. మరణించే ముందు హసన్ జిఫ్రీ తన సన్నిహిత సహచరుడైన జమాలుద్దీన్ బుహారీకి ఒక వసియత్ చేశారు. హద్రమౌత్ నుండి నా సోదరీ కుమారుడు ఇక్కడకు వస్తాడు. అతనికి మాత్రమే నా కుమార్తె ఫాతిమను ఇచ్చి వివాహం చేయాలి. సయ్యిద్ అలవి తంగల్తో మాట్లాడినప్పుడు హసన్ జిఫ్రీ చెప్పిన వ్యక్తి ఆయనేనని జమాలుద్దీన్ మగ్దూంకు నిశ్చయమైంది. అలా ఆ వివాహం జరిగింది. వివాహ సమయంలో తంగల్కు 18 సంవత్సరాలు, ఫాతిమకు 15 సంవత్సరాలు. వివాహం తర్వాత కుటుంబాన్ని పోషించాల్సిన బాధ్యత తనదనే ఆలోచన తంగల్ను వేదనకు గురిచేసింది. అప్పుడు మాతృ సోదరుడు వివిధ ప్రాంతాలను సందర్శించి సంభావనలు స్వీకరించేవాడని ఆయనకు తెలిసింది. మరుసటి రోజు ఉదయం అరబిక్ వేషం ధరించి చేతిలో చిన్న కర్రతో ఒక ఉద్దేశ్యం లేని యాత్రను తంగల్ ప్రారంభించారు. ఆ యాత్ర కల్పకంచేరి వరకు సాగింది. అక్కడ మండాయిపురం అనే ప్రసిద్ధ భవనంలోకి తంగల్ ప్రవేశించారు. గృహనాథుడైన అహ్మద్ కుట్టి మూపర్ ఆ ప్రాంతంలో ప్రముఖ వ్యక్తి. మూపర్ మరియు అతని స్నేహితులు వరండాలో చదరంగం ఆడుతున్నారు.
ఇంటి పనివారు తంగల్కు సమయానికి ఆహార పదార్థాలు అందించారు. జుహర్ సమయం వచ్చినప్పుడు తంగల్ నమాజ్ చేశారు. కాని చదరంగం కొనసాగుతూనే ఉంది. అసర్ బాంగ్ పిలిచినప్పుడు కూడా మూప్పర్ మరియు అతని స్నేహితులు ఆటలో మునిగిపోయారు. ఇది చూసి సహనం కోల్పోయిన తంగల్ చిన్న కర్రతో మూప్పర్ను నేరుగా ఎదుర్కొన్నారు. కోపంతో ఉన్న జనులు తంగల్ను పట్టుకున్నప్పటికీ మూప్పర్ ఆదేశంతో విడిచిపెట్టారు. తాను సామాన్యుడు కాదని మూప్పర్కు అర్థమైంది. మీరు నన్ను ఎందుకు కొట్టారు అని మూప్పర్ వినయంగా అడిగారు. ఒక చెడును చూస్తే బలం ఉపయోగించి ఆపాలని నా కర్తవ్యం. రెండు నమాజ్లను అవమానిస్తూ ఆడినందుకే నీవు కొట్టబడ్డావు అని తంగల్ సమాధానమిచ్చారు. ఆ తరువాత ఖాళీ చేతులతో ఇంటి నుండి బయటకు నడిచారు. తంగల్ ఖాళీ చేతులతో వెళ్లడం మూప్పర్కు గొప్ప ఆందోళన కలిగించింది. ఒక పడవ నిండా ఆహార పదార్థాలతో మంపురంకు చేరుకుని ఆయన తంగల్తో క్షమాపణ చెప్పారు. ఈ విధంగా సయ్యద్ అలవీ తంగల్ యొక్క ప్రశస్తి దేశవ్యాప్తంగా వ్యాపించడానికి ఎక్కువ కాలం పట్టలేదు. ఏ తప్పు కనిపించినా వెంటనే సరిదిద్దేవారు మంపురం తంగల్ అని ఇందులో నుండి అర్థమవుతుంది. అల్లా సుబ్హానహు వ తఆలా ఆయన సమాధిని సందర్శించే భాగ్యాన్ని మనకు ప్రసాదించుగాక. ఆమీన్. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.